హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ శనగపప్పు. చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. ఇప్పుడు మన వీడియోలో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు దీన్ని తయారీ విధానం చూసేద్దాం. ముందుగా పచ్చిశనగపప్పుని ఒక రెండు గంటల సేపు నేను ఒక నాలుగు స్పూన్లు అయితే వేసుకుని నానబెట్టుకున్నాను. అలాగే పచ్చిమిరకాయ, ఉల్లిపాయ కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే రెండు టమాటాలు కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్న తర్వాత బీరకాయలు కూడా ఇలా చెక్ తీసేసి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కళాయి పెట్టుకొని కళాయి హీట్ ఎక్కాక కర్రీకి సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, రెండు వెండుమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. ఒకసారి గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి. సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు టమాటా బాగా మగ్గే వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత టమాటా అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. అలాగే ఇవి పచ్చిశనగపప్పు కడిగేసుకొని వాటర్ మొత్తం వాష్ చేసుకొని పచ్చిశనగపప్పును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని బాగా కలిసే వరకు మొత్తం కలుపుకోవాలి. ఇలా కింద నుంచి పైకి బాగా కలుపుకుంటే కర్రీ బాగా కలుస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బీరకాయలో వాటర్ మొత్తం బయటకు వచ్చే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మరో రెండు నిమిషాల తర్వాత బీరకాయ అయితే సగం మగ్గింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి.
ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఒకసారి గరిటె తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కర్రీ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం వేసుకున్న వాటర్ అంతా చక్కగా ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఫైనల్గా వేసేసుకుంటే కర్రీ తయారైపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే బీరకాయ శనగపప్పు కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you for watching.